హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నేనైతే టమాటో పచ్చిమిర్చి పల్లీల పచ్చడి అయితే చేస్తున్నానండి. ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకున్నాను. తర్వాత ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కావాల్సిన పచ్చిమిర్చి అయితే ఇందులోకి యాడ్ చేశాను. ఒక నిమిషం పాటు బాగా వేయించుకున్న తర్వాత మూడు మీడియం సైజ్ టమాటోస్ ముక్కల్ని కట్ చేసి ఇందులోకి అయితే యాడ్ చేసుకుందామండి. పల్లి టమాటో పచ్చడి అంటే ఇంకా ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చాలా చాలా బాగుంటుంది కదా. చూడండి, ఇక్కడైతే నేను పులుపుకు తగ్గట్టుగా కొంచెం చింతపండును అయితే నానబెట్టుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర, కొంచెం సాల్ట్, ఎల్లిపాయలు, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకుందామండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా ఇందులోకి అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా రెండు నిమిషాల పాటు ఇట్లా కలుపుకున్న తర్వాత దీని అంతటిని కూడా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు ఈ పల్లీ చట్నీ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చాలా ఇంట్రెస్ట్గా తింటారు కదా ఎవరైనా సరే. నేనైతే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అట్లా చేస్తూనే ఉంటాను. ఓకే, చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే చట్నీ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.